సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ review my dear donga. ఇది ఓన్లీ ఆహాలో వస్తుంది. ఈ సినిమా ట్రైలర్లో అభినవ్ని చూసి మనం ఏమనుకుంటాం, మంచి కామెడీ సినిమా అనుకుంటాం కదా. అయితే ఇది రామ్ కామే, కానీ కామెడీ ఉందా లేదా చూసేద్దాం. ఓటీటీ మూవీ అంటే తెలిసిందే కదా, 2 అవర్స్ అలా ఉంటుంది. ఇది కూడా అంతే, చిన్న సినిమా. సినిమా మొత్తం హీరోయిన్ వ్యూ నుంచి చూపిస్తారు. బాగుంటుంది. స్టార్టింగ్ ఇంట్రొడక్షన్, స్టోరీ, ప్లాట్ అంతా స్టార్టింగ్ అంతా బాగుంటుంది. abhinav gomatam స్క్రీన్ పైన ఉన్నంత వరకు చాలా బాగుంటుంది సినిమా. అక్కడి వరకు అయితే మనకు అర్థమైపోతుంది, ఓకే మంచి కామెడీ, డీసెంట్ కామెడీ అలా వెళ్తూ ఉంటుంది సినిమా. ఇంకా స్టోరీ ఎండింగ్కి వస్తూ ఉంటే ఏదో సినిమా కనెక్షన్ మిస్ అయినట్టు అనిపించింది. ఇంకా హీరోయిన్నే చూపిస్తారు, ఏమో ఆ ఎండింగ్ క్లైమాక్స్ కూడా సరిగ్గా తీయలేదు. సో ఓవరాల్గా చెప్పాలి అని అంటే స్టార్టింగ్ కామెడీ అయితే బాగుంటుంది. స్టార్టింగ్ అంత ఇంట్రెస్టింగ్గా తీసుకొచ్చి క్లైమాక్స్లో కూడా అలానే ఎండ్ చేస్తే బాగుండేది. కానీ క్లైమాక్స్ మూవీ దగ్గరకు వస్తుందనే టైంలో చాలా బోరింగ్ చేశారు సినిమా. అంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉండదు. అండ్ ఏమో నాకైతే అంత గుడ్ క్లైమాక్స్ అని అనిపించలేదు. స్టోరీ స్టార్ట్ చేయడం బాగా చేశాడు, ఫ్లో కూడా కంటిన్యూ బాగానే అయింది, కానీ ఎండింగ్ అస్సలు సరిగ్గా లేదు. Okay, one time watchable, comedy lovers ఒకసారి చూసేయండి ఆహా ఉంటే కనుక. అండ్ మీరు సినిమా చూసాక మీకు ఎలా అనిపించిందో చెప్పండి. Thank you so much for watching my video and please subscribe.